పెడదాం, మాలేద్దరు పెట్టాలి. ఓకే,
అందరు చూడండి ఒకసారి.
జీవన్ జీవన్
చూడడం నుంచి రోజు చూస్తానే ఉన్నా.
వాడికి
కేసులు ఆర్కే ఉంటుంది.
నువ్వు చెప్తున్నావు, చిన్నప్పటి నుంచి మేము
వాడు మెకానిక్ కానీ.
ముందు ఓకే, అట్లా పెట్టి కప్పు నువ్వు అమ్మ దగ్గర, నువ్వు అమ్మ
ఆ, ఆ, ఆ,
చిన్న చిన్న స్టూడెంట్.
ఆ, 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 ఆ.
ఈరోజు ఫస్ట్ ప్రోగ్రాం అదరగొట్టాడు.
మన టౌన్లోకి ఇది ఇదే కదా రావటం కూడా.
గుండదనా గుండదనా
ఆ, ఆ, అన్న ఒక్కడే ఉన్నాడు, కలిసి వచ్చేస్తాం.
ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు, ఎక్కువ మంది యువత, నాయకులు అందరూ కూడా ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశంలో పార్టీలో చేరే నిమిత్తం నన్ను ఇక్కడ ఆహ్వానం పలికి ఇక్కడ తెలుగుదేశంలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. కావలి పట్టణంలో ఈ రోజున ప్రజలందరూ వే వేసారి విసుగు చెందున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు పిలిచి ఒక పండుగ వాతావరణంలో నన్ను ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశంలో చేరుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ ఈరోజు అర్థమవుతుంది. స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కావలి ప్రజల మీద ఎటువంటి ప్రేమాన్ని చూపకుండా గత పది సంవత్సరాల నుంచి దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం ధ్యేయంగా పెట్టుకుని ఏ ఒక్క పేద ప్రజలకి సేవ చేసినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఈరోజు పేదవాళ్ళలో విప్లవం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. కావలిలో పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మళ్ళా కొత్త స్వాతంత్రం రాబోతుంది, పేదవాళ్ళ స్వాతంత్రం. ఇప్పటి వరకు అన్నికి వేసారినటువంటి పేదవాళ్ళందరూ కూడా ఈరోజు ముక్కు మూకుమ్మడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం వాలంటీర్లతో భయపెట్టి, వాలంటీర్లు ఇళ్ల మీద కాపలా పెట్టి ఎక్కడికి పోతున్నా, ఎందుకు పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు మాకు చెప్పిపోండి అని వాలంటీర్లు ఇబ్బంది పెట్టిన క్రమం. ఒక పక్క వాలంటీర్లు బాధపడుతున్నారు, లేనిపోని పనులు మా చేత చేపిస్తున్నారు. మేము పేదలకు ప్రజలకు సేవ చేయడానికి ఆనరోరియంగా ఏదో గౌరవంగా మా ప్రాంతంలో మా ప్రజలకి ఏదో హెల్ప్ చేద్దామని వస్తే ఎమ్మెల్యే గారికి ఊడిగం చేయడం సరిపోతుంది తప్ప మా పేదవాళ్ళకి మేము పని చేయలేకపోతున్నాం బాధతో ఈ రోజున కూడా వాలంటీర్లు దాదాపు నలుగురు నాలుగురు వాలంటీర్లు ఈరోజు తెలుగుదేశంలో చేరడం జరిగింది. కానీ ఈ ఓన్లీ వాలంటీర్లని తన గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ భయభ్రాంతం చేసి మీకు వచ్చి ఐదు వేల రూపాయలు కూడా రానికుండా చేస్తానని చెప్పి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేపిస్తూ వాళ్ళ చేత ప్రజల మీద అనుమానంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిండి తింటున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నారు ప్రజలు, వాళ్ళ మీద వాలంటీర్ల నిఘా ఏంటి అసలు? ఎక్కడుంది ఈ సమాజం? భారతదేశంలో మన రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి స్వేచ్ఛ హక్కు కూడా కాలరాసి ఒక రౌడీజంగా ఈరోజు కావాలని తీసుకొస్తున్న వైనానికి పేదల్లో విప్లవం మొదలైంది. తప్పకుండా తెలుగుదేశం మెజార్టీ ఎంత వస్తుందో అర్థం కాని పరిస్థితిగా ఈరోజు ప్రజలు ముందుకు వస్తున్నారు. భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి మొట్టమొదటి నాంది పలికిన వార్డు పన్నెండో వార్డు. తప్పకుండా ఈ వార్డులో మంచి మెజార్టీతో పేదవారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇస్తారని కూడా ఆశిస్తున్నాను. Thank you.